హలో అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు తక్కువ ఖర్చుతోటి నోట్లో వేసుకోగానే కరిగిపోయే ఒక కమ్మటి స్వీట్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ స్వీట్ ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం అయితే ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు పుట్నాల పప్పు అయితే వేసుకోవాలి. అలాగే 3 ఇలాచీలు అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు మాత్రమే ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మాత్రమే ప్రాసెస్ అంతా చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఇవి చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పుట్నాల పప్పును అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మెత్తటి పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలోకి ఒక సగం కప్పు వరకు అయితే వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మనం పుట్నాలు ఎన్ని తీసుకున్నామో సేమ్ అంతే బెల్లం అయితే తురుము తీసుకున్నానండి. దీన్ని కూడా వాటర్లో అయితే వేసుకొని కరిగించుకోవాలి. ఈ బెల్లం కరిగేంత వరకు మాత్రమే పెట్టుకోవాలి, ఎక్కువ పాకం అయితే మనం పెట్టాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ మాత్రం బెల్లం కరిగిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకున్నా. ఇలా నెయ్యి వేయడం వల్ల స్వీట్ అయితే చాలా కమ్మగా ఉంటుంది. ఇలా కాసేపు అయితే ఉడికించుకోవాలి ఆ బెల్లం కరిగేంత వరకు. ఇప్పుడు ఇందులోకి ఆ పౌడర్ని కొంచెం కొంచెం మిక్స్ చేస్తూ కలుపుతూ ఉండాలి. కొంచెం కొంచెం వేసుకొని కలపండి, ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. మనం స్టవ్ అయితే సిమ్లో పెట్టుకోవాలి, అలాగే కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటే ఛాన్స్ అయితే ఉంటుంది. చూడండి, ఇట్లా ఉండలు లేకుండా మంచిగా స్పూన్ తోటి అయితే కలుపుతూ ఉండండి. చూడండి, ఇట్లా సాఫ్ట్గా రావాలన్నమాట. ఇట్లా వచ్చేంతవరకు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు మళ్ళీ నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను. పాకంలో అయితే ఒక 1 స్పూన్ వేసాను. ఇప్పుడు ఒక 1 స్పూను కరెక్ట్ సరిపోతుంది నెయ్యి అయితే. ఇలా వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోవాలి. చూడండి, ఇట్లా సాఫ్ట్గా అయ్యేంతవరకు మాత్రమే ఉడికించుకోండి. తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని దాంట్లోకి నెయ్యి అయితే రాసుకొని కొంచెం మిశ్రమం ఇందులోకి వేసుకొని ఇట్లా షేప్ లాగా అయితే చేసుకొని ప్లేట్ పైన వేసుకుంటున్నాను. ఇది మొత్తం చల్లారిన తర్వాత లడ్డులా కూడా చేసుకోవచ్చు. మీకు నచ్చిన షేప్లోనే మీరు చేసుకోండి. చూడండి, అయితే ఇలా రెడీ చేసుకున్నాను. ఇది చాలా బాగుంటుంది, నోట్లో పెట్టుకున్న కూడా కరిగిపోతుంది, చాలా కమ్మగా ఉంటుంది. తిన్న కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది అనమాట. తక్కువ టైంలో ఇలా ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే ఇది మాత్రం ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంట్లో ఉన్న వాటితోటే సింపుల్గా ఇలా రెడీ చేసుకుంటే పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.